హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బొంబాయి కరాచీ హల్వాని చాలా సింపుల్గా, ఎంతో టేస్టీగా, చాలా సాఫ్ట్గా వచ్చేలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, చాలా హడావిడి కూడా పడిపోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ కోసం నేను ముందుగా ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మంచి కంపెనీ కార్న్ఫ్లోర్ అయితే బెటర్ అండి, మంచి రిచ్ టేస్ట్ అనేది ఉంటుంది దానివల్ల. నేను ఇక్కడ ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్నాను. సేమ్ అదే కప్పుతో ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకుంటున్నాను. దీనికి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. కాకపోతే నేను రెండు సార్లుగా వేసుకుంటున్నాను టూ కప్స్ వాటర్ని. ఫస్ట్ ఒకసారి ఒక కప్పు వాటర్ వేసి బాగా కలుపుకొని గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత మళ్ళీ రెండో కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు చక్కెరని తీసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ని మందంగా ఉండే గిన్నెలోకి యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ షుగర్ సిరప్ని కరగబెట్టుకోవాలన్నమాట. ఇట్లా షుగర్ అనేది మెల్ట్ అయితే చాలు. కరిగిపోయిన తర్వాత పూర్తిగా మనం ముందుగా కలిపి కట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవాలి, లేదంటే పిండి అడుగున చేరిపోతుంది. ఇట్లా కలుపుకుంటూ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, కాసేపటికి ఒక పది పదిహేను నిమిషాలకి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను నేను. ఇట్లా బాగా మిక్స్ చేసుకొని అంచులకి అంటుకున్నదంతా ఇలా తీసుకుంటూ పావు కప్పు నేతిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. కొంచెం కొంచెంగా రెండు మూడు సార్లు వేసుకుంటూ పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. చూడండి, వేసే కొద్దీ ఆయిల్ అంతా మిక్స్ అయిపోయి హల్వాలో కలిసిపోతుంది. ఇలా కలిసిపోయి ప్యాన్కి వేడి వేడి వదిలేటప్పుడు మనం ఇలా జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఇవి తినేటప్పుడు తగులుతూ బాగుంటాయి. చూసారు కదా, మన హల్వా అనేది ఫామ్ అయిపోయింది. ప్యాన్ని వదిలేస్తుంది, అలాగే దగ్గర పడిపోయింది. ఇట్లా ప్యాన్ని వదిలేస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే వేసుకున్న తర్వాత దీన్ని స్పాచులాతో ఇలా సెటిల్ చేసుకోవాలి.
సెటిల్ చేసుకున్న తర్వాత బాదం పప్పు పలుకులు, అలాగే నేను జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. మీరు పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత వీటిని జస్ట్ స్పాచులాతో అలా జస్ట్ ప్రెస్ చేయాలి, ఊడి రాకుండా ఉంటాయి ఇలా చేయడం వల్ల. ఇట్లా చేసిన తర్వాత దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. పూర్తిగా ఆరిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. బాగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్స్లో కట్ చేశాను. చూసారు కదా మన హల్వా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.